Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు Avocado juice చేస్తున్నాను. ఆవకాడోను వెన్నపండు అని కూడా అంటారు. జీర్ణాశయం చక్కగా పనిచేస్తేనే మనం తిన్న ఆహారం ఒంటికి పడుతుంది. రోజు ఒక ఆవకాడో తింటే జీర్ణాశయం చక్కగా పనిచేస్తుంది. అలాంటి ఈ ఆవకాడో జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో, ఈ జ్యూస్ తాగడం వలన కలిగే ప్రయోజనాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Avocado juice ఒక రుచికరమైన, పోషకాహారం సమృద్ధిగా ఉండే పానీయం. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్, ఆరోగ్యకరమైన కొవ్వులకు మంచి మూలం. దీనిని తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గుండె మెరుగుపరుస్తుంది. ఆవకాడోలోని మోనోసాచురేటెడ్ కొవ్వులు ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి, హెచ్డిఎల్ మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచడానికి సహాయపడతాయి. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఆవకాడోలో ఫైబర్కు మంచి మూలం. ఇది ఇది ఎక్కువసేపు కడుపు నిండినట్లు అనిపించేలా చేస్తుంది. అతిగా తినడాన్ని నివారించడంలో కూడా సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అవకాడోలోని ఫైబర్ ఆరోగ్యకరమైన జీర్ణక్రియను ప్రోత్సహించడంలో, మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. చర్మానికి మంచిది. ఆవకాడోలోని విటమిన్ ఇ చర్మానికి యాంటీ ఆక్సిడెంట్ రక్షణను అందిస్తుంది. చర్మాన్ని తేమగా ఉంచడంలో సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరిస్తుంది. కంటి శుక్లాలు మరియు కళ్ళల్లో మచ్చల వంటి కంటి రుగ్మతలను తగ్గించగలవు. క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. సంతానోత్పత్తిని ప్రోత్సహిస్తుంది. డిప్రెషన్, ఆందోళన వంటి మానసిక రుగ్మతలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఆర్థరైటిస్ లక్షణాల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. ముడతలు, చారలు కలిగిన చర్మాన్ని కూడా నివారిస్తుంది. మధుమేహం, హైపర్ టెన్షన్లను కూడా అదుపులో ఉంచే లక్షణం ఈ ఆవకాడోకి కలదు. ఆవకాడో పండు నుండి బయటకు తీసిన ఆయిల్స్ ను సౌందర్య సాధనాల్లో కూడా ఉపయోగిస్తుంటారు. సోరియాసిస్ వంటి చర్మ రోగాలకి కూడా ఆవకాడో మంచి ఔషధంగా పనిచేస్తుంది. పొట్టులేస్తున్న చర్మంపై ఆవకాడో ఆయిల్ రాస్తే చర్మ స్థితి అనేది చక్కగా పనిచేస్తుంది. ఇన్ని ఉపయోగాలున్న ఈ ఆవకాడో జ్యూస్ను రెగ్యులర్ గా తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.